హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఈశావాస్యోపనిషత్తు నుండి మనం కొన్ని మంత్రాలను విచారణ చేస్తూ వచ్చాము. ఇప్పుడు 15వ మంత్రాన్ని విచారణ చేద్దామండి. ఇంతకుముందు మనం సాకారోపాసన, నిరాకారోపాసనని ఎలా మేళవించి ఆచరించాలో, అలాగే నిష్కామ కర్మయోగాన్ని, అలాగే తపో మార్గాన్ని, ఆత్మ సాధన మార్గాన్ని ఎలా సమ్మిశ్రితం చేసుకోవాలో విచారణ చేసాం. ఇప్పుడు 15వ మంత్రం అండి. హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం తత్వం పూషన్నపావృణు సత్యధర్మాయ దృష్టయే. మరోసారి చదివి వినిపిస్తానండి. హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపి హితం ముఖం తత్వం పూషన్నపావృణు సత్యధర్మాయ దృష్టయే. దాని తాలూకు తాత్పర్యాన్ని కూడా రామకృష్ణ మిషన్ వాళ్ళు వేసినది మీతో పంచుకుంటానండి. సత్యం యొక్క ముఖం స్వర్ణమయమైన తెరతో కప్పబడి ఉంది. ఓ సూర్యదేవా, సత్యనిష్ఠుడనైన నేను ఆ సత్యాన్ని దర్శించడానికి తెరను తొలగించు. మనం ఎప్పుడు సత్సంగాల్లోనూ ఏదైనా ఒక పారాయణ చేసినాక కూడాను శాంతి మంత్రాల్లో చాందోగ్యోపనిషత్తు నుండి అభ్యారోహ మంత్రాన్ని చెప్పుకుంటాం. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోమా అమృతంగమయ ఓం శాంతి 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 అని మనం శాంతి మంత్రాన్ని చెప్పుకుంటాం. ఏమన్నాం అందులో? తమసోమా జ్యోతిర్గమయ, ఈ చీకటి నుండి నన్ను ఆవలికి జ్యోతిర్మయమైన వెలుగులోకి, అంధకారంలోంచి వెలుగులోకి తీసుకుని వెళ్ళు ఈశ్వరా అని మనం కోరుతాం, మనం ప్రార్థిస్తాం. అజ్ఞానంలోంచి జ్ఞానంలోకి తీసుకెళ్ళమని. కానీ చీకటి, వెలుగు, సత్యము, అసత్యము, అజ్ఞానము, జ్ఞానము కూడా ద్వంద్వాలే. పరమ సత్యం తెలియాలంటే, పరమజ్ఞానమైన ఆత్మ తెలియాలంటే మనం తప్పనిసరిగా ఈ చీకటిలోంచి వెలుగులోకి వెళ్ళడమే కాదు, వెలుగుని కూడా దాటి ఆవలికి వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి సత్యం యొక్క స్వరూపం స్వర్ణమయమైన వెలుగుతో హిరణ్మయేన పాత్రేణ బంగారు రంగులో తేజోమయంగా వెలిగిపోతోంది. కాబట్టి ఓ సూర్యదేవా, నన్ను దీని నుంచి కూడా బయట ఆవలకి తీసుకొని వెళ్ళు. ఎంత అద్భుతమైనటువంటి భావన అండి. మనం అందరం దారిద్ర్యంలో నుండి ధనంలోకి తీసుకెళ్ళమని, ఐశ్వర్యంలోకి తీసుకెళ్ళమని అంటాం. ఆత్మజ్ఞానం కావాలంటే ఈ రెండింటినీ దాటాలి. అలాగే అంధకారంలోంచి వెలుగులోకి తీసుకెళ్ళమని. ఆత్మన్ ఇక్కడ ఒక ఉదాహరణ చూడండి. ఇప్పుడు మనం పగలు అన్నిటినీ చూస్తాం, ఎందుకంటే సూర్యుడి వెలుగుంది గనక. రాత్రి అయితే దీపం వేసుకుంటాం, లైట్ వేసుకుంటాం, కరెంటు పోతే ఎమర్జెన్సీ లైట్లో వెలిగించుకుంటాం, క్యాండిల్ వెలిగించుకుంటాం. ఎందుకంటే వెలుగు లేనిది మనం చూడలేం. మరి కలలో నిద్రపోయాం కళ్ళు మూసుకొని, కళ్ళ రెప్పలకి బయట గప్పున లైట్ వెలిగితే అప్పుడు గాఢ నిద్రలోనైనా మెలకువ వస్తుంది. ఎందుకంటే అది బాహ్యపు వెలుతురు, బాహ్యంలోకి మన అంతరంగ చతుష్టయం జాగృతిలోకి వచ్చేస్తుంది. కానీ కలగంటూ ఉంటే, స్వప్నావస్థలో ఉంటే అక్కడ అన్నిటినీ చూస్తాం, అన్నింటినీ సృష్టిస్తాం. అక్కడ మనం సృష్టికర్త మనమే, దాని స్థితికర్త మనమే, లయకర్త కూడా మనమే. అన్నింటినీ బయట ఒక ఇల్లు కట్టాలంటే దానికి ఒక పర్మిషన్లు కావాలి, సిమెంట్లు కావాలి, ఇసుకలు కావాలి, బేల్దారి మేస్త్రులు కావాలా, ప్లానింగ్ కావాలా, చాలా కావాలా. అట్లయ్యి తోటి మానవుల్ని మనం సృష్టించగలమా? కుక్కల్ని, చెట్లని, పిట్టల్ని సృష్టించగలమా? కానీ కలలో అన్నింటినీ సృష్టించగలం, అన్నింటినీ ఆడించగలం, అన్నింటినీ మళ్ళీ లయం చేయగలం. అక్కడ మన కళని దర్శించడానికి మనకి లైట్ అవసరమా? అన్నీ కనిపిస్తూ ఉంటాయి. పగలు కనిపిస్తుంది, రాత్రి కలలో రాత్రి సంఘటనని చూస్తుంటే ఆ చంద్రుడో ఏవో ఆ లైట్లు అన్నీ కనిపిస్తాయి. ఆ లైట్ల సృష్టికర్త మనమే. ఆ దృశ్యాల్ని, కలలోని దృశ్యాల్ని చూడ్డానికి మనకి బాహ్యం ఏదైనా లైట్ అవసరమా? ఏది అవసరం లేదు కదా. ఆ కాంతి ఏదైతే ఉందో అది వెలుగు చీకటికి ఆవలది కదా, అది నీలోనే ఉన్నది కదా. దాన్ని తెలుసుకోవాలంటే, ఆ వెలుగుని తెలుసుకోవాలంటే, ఆ ప్రకాశాన్ని, ఆ జ్ఞానాన్ని, ఆ ఆనందాన్ని, ఆ సత్తుని, చిత్తుని తెలుసుకోవాలంటే ఆంతరిక సాధన ఒక్కటే మార్గం. కానీ అవన్నీ దాటిన తర్వాత కూడా నీకు ఆత్మానుభవం కావాలంటే ఆ ఫైనల్ స్టేజ్లో మనకి మన యొక్క సాధన కంటే భగవత్ కృప అవసరం. అదే ప్రార్థన ఇక్కడ ఋషి చేస్తున్నాడు. కాబట్టి ఓ సూర్యదేవా, నన్ను ఈ వెలుగుకి కూడా ఆవలకి తీసుకువెళ్ళు. వినయపూర్వకమైన భక్తి తప్ప మనకి ఆత్మని ప్రసాదించే, ఆత్మ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి మరొకటి సాధన లేదండి. మనం ఎంత సాధన చేసినా, ఎంత తపస్సు చేసినా చివరిగా అందుకే తస్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి అని అంటాడు శ్రీకృష్ణుడు గీతలో. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తస్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. తనకు తాను స్వయంగా ఆత్మ నీకు తనను తాను సిద్ధింప చేయాలి. అది యోగ్యమైన కాలం వచ్చినప్పుడు కాలేనాత్మని. ఆ కాలం ఎప్పుడొస్తుంది? నీ దగ్గర వినయం, అపారమైన ప్రేమ, నీ సాధన పట్ల కూడా నీకు ఒకవేళ అహంభావం ఉంటే అది కూడా దాటిన తర్వాతనే మనకి ఆ ఆత్మానుభవం కలుగుతుంది. ఆ ఆత్మానుభవం కలిగాక కూడా దాన్ని మిగతా వాళ్ళకి పంచాలి, ఆ మార్గం చూపించాలి అని అనుకుండేవాడు. అందుకోసం ఇతరులని ఆ జ్ఞాన మార్గంలో నడిపించాలనుకుండేవాడు. ఆ జ్ఞాన మార్గంలోకి నడిపించాలంటే ముందుగా వాళ్ళ దైనందిన జీవితంలో శాంతతని కూడా పొందాలి. అందుకోసం కూడా ఓనమాల దగ్గర నుంచి మొదలెట్టాలి. కానీ వాళ్ళు డిగ్రీ వాళ్ళు ఆశ్రమాలకు వచ్చేవాళ్ళు సాధన చేసి వస్తారు. తమ యొక్క మల విక్షేప ఆవరణ దోషాలు దాటే ప్రయత్నం చేసి వస్తారు. కాబట్టి వాళ్ళకి ఏకాఏకి ఆత్మబోధ చేస్తాం. కానీ సమాజానికి చెప్పేటప్పుడు ముందు ఆకలి తీర్చుకునేందుకు మార్గాల ఎక్కడ దగా పడుతున్నారో వాటిని చెప్పి, గ్రౌండ్ వాళ్ళ మైండ్ గ్రౌండ్ని ప్రిపేర్ చేసి అప్పుడు అరిషడ్ వర్గాలు నివారించుకుంటేనే ఆనందాన్ని పొందుతారు. కాబట్టి ప్రక్క వాళ్ళ మీద ఈర్ష్య పడకండి అనే ప్రాథమిక పాఠాలు చెప్పి అన్నప్రాసన చేసి తదుపరి క్రమంగా ఆవకాయ దగ్గరకు తీసుకెళ్తాం. ఇది తెలియసుకోకుండా నాలాంటి వాళ్ళ మీద కై కైమని మీరు సన్యాసి అని ఉరిమే సంసారులారా, మీ అజ్ఞానానికి జోహారులర్పిస్తూ హరి ఓం. నా ఈ కంటెంట్ ప్రియాత్మ స్వరూపులారా మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Thank you for watching.